అనుక్షణం ప్రజల పక్షం 95 న్యూస్ కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
మదనపల్లిలో కరెంటు షాక్ కొట్టి రైతు మృతి చెందిన ఘటన మరవకనే నిమ్మనపల్లిలో కరెంటు షాకుతో మరో రైతు మృతి. స్పందన లేని విద్యుత్ శాఖ అధికారులు. పర్యావరణంపై అవగాహన కోసం పలమనేరుకు చేరుకున్న ప్రపంచ సైకిల్ యాత్రికుడు ముత్తు సెల్వన్. తప్పుడు డాక్యుమెంట్లతో మసీదు భూములపై కన్నేసిన కబ్జా కోరు. వక్ఫ్ భూముల జోలికొస్తే సహించం హెచ్చరించిన జమియా మసీదు మేనేజింగ్ కమిటీ సభ్యులు. మదనపల్లిలో ఘనంగా మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి జన్మదిన వేడుకలు. యువజన నేత హర్షవర్ధన్ రెడ్డి ఆధ్వర్యంలో సందడి చేసిన వైసీపీ శ్రేణులు.
ఇక డీటెయిల్స్ చూస్తే, తప్పుడు డాక్యుమెంట్లు సృష్టించి మదనపల్లి పట్టణం నడిబొడ్డున ఉన్న విలువైన వక్ఫ్ బోర్డుకు సంబంధించిన మసీదు భూములపై శంకర్ రెడ్డి అనే వ్యక్తి కన్నేశాడని, అందులో తమకు హక్కు ఉందని అక్రమంగా ప్రవేశిస్తున్నాడని జామియా మసీదు మేనేజింగ్ కమిటీ సభ్యులు ఆరోపించారు.
ఎమ్మెల్యే షాజహాన్ బాషా ఆదేశాల మేరకు ఆదివారం జామియా మసీదు ప్రాంగణంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో కమిటీ అధ్యక్షుడు షేక్ గౌస్ మొహిద్దీన్, కార్యదర్శి సికిందర్ అలీఖాన్, సభ్యులు సాజిద్ అలీఖాన్, అబూబక్కర్ సిద్దిక్, మహ్మద్ జమీర్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఇటీవల కాలంలో మిట్టపల్లి శంకర్ రెడ్డి అనే వ్యక్తి వక్ఫ్ బోర్డుకు సంబంధించిన భూములలో తమకు హక్కు ఉందంటూ అక్రమంగా ప్రవేశిస్తున్నారన్నారు. సర్వే నెంబర్ 130, 144లో వక్ఫ్ భూములు విస్తరించి ఉన్నాయని, అయితే ఇందులో రెవెన్యూ వారు ఎటువంటి సబ్ డివిజన్ చేయలేదన్నారు. కాగా శంకర్ రెడ్డి అనే వ్యక్తి రెవెన్యూ వారితో సంబంధం లేకుండా 130/1, 130/2 పేరిట ఉన్న రిజిస్ట్రేషన్ చేయించారన్నారు. తద్వారా మతాల మధ్య ఐకమత్యం దెబ్బతీసేందుకు ప్రయత్నిస్తున్నారని ఆరోపించారు. ఇదే విషయంపై ఫిబ్రవరి నెలలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకు ఈ విషయాన్ని విన్నవించామన్నారు. వెంటనే సీఎం స్పందించి వక్ఫ్ భూముల పరిరక్షణకు చర్యలు తీసుకోవాలని అన్నమయ్య జిల్లా కలెక్టర్, జిల్లా ఎస్పీ, రెవెన్యూ అధికారులకు స్పష్టమైన ఆదేశాలు జారీ చేశారన్నారు. అదేవిధంగా వక్ఫ్ భూములలోకి ప్రవేశించరాదని కోర్టు తీర్పు వెలువరిచిందన్నారు. కోర్టు తీర్పును సైతం బేఖారతు చేస్తూ శంకర్ రెడ్డి తనకు వక్ఫ్ భూములలో హక్కు ఉందని వాదించడం విడ్డూరంగా ఉందన్నారు. ఇప్పటికైనా శంకర్ రెడ్డి వాస్తవాలను గ్రహించి మసీదు భూముల జోలికి రాకూడదని హితవు పలికారు. ఈ విషయంపై రెవెన్యూ, పోలీస్ అధికారులు చొరవ చూపి వక్ఫ్ భూముల పరిరక్షణకు కృషి చేయాలని, భూమిలోని అక్రమంగా ప్రవేశిస్తున్న వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో ముస్లింలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి ఈ ప్రెస్ మీట్ ద్వారా మా మదనపల్లి ముస్లిం సోదరుల ఆవేదనను తెలియజేస్తున్నాము. ఈ సందర్భంగా పాత్రికేయ మిత్రులకు హృదయపూర్వక నమస్కారాలు తెలుపుతున్నాను. తర్వాత పాత్రికేయ మిత్రులకు మా ఒక రిక్వెస్ట్ ఏమంటే, ఈ విషయాన్ని శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, గౌరవనీయులు శ్రీ లోకేష్ గారికి కూడా పంపించి మా ఈ ఆవేదనను అర్థం చేసుకొని మాకు సహాయం చేయవలసిందిగా కోరుతున్నాను. ఇటీవల పరిణామాలు మదనపల్లిలో ముస్లిం ప్రజలకు వ్యతిరేకంగా, వక్ఫ్ బోర్డు భూములకు వ్యతిరేకంగా కొంతమంది అరాచక శక్తులు, యాంటీ సోషల్ ఎలిమెంట్స్ ఇక్కడ దూరడము, లేనిపోని అల్లర్లు సృష్టించడానికి ప్రయత్నించడం చేస్తున్నాయి. అందులో ముఖ్యంగా ఒక వ్యక్తి ఉన్నాడు, అతని పేరు మిట్టపల్లి శంకర్ రెడ్డి. ఇతను ఎక్కడ చూసినా మదనపల్లి ప్రాంతంలో చుట్టుపక్కల వీలైనంత వరకు లిటిగేషన్లను క్రియేట్ చేసి తద్వారా లబ్ధి పొందాలని పూర్తి ప్రయత్నం చేస్తున్నాడు. అతని చర్యల్లో భాగంగా ఏకంగా మసీదు భూముల్నే ఆక్రమించేయాలనే ఉద్దేశంతో మమ్మల్ని డిస్టర్బ్ చేస్తూ ఈ భూమిలో నాకు కూడా హక్కు ఉందని ఎక్కడంటే అక్కడ తిరగడము, తప్పుడు వార్తలను ప్రచారం చేస్తూ ఒక రకమైనటువంటి అన్రెస్ట్, అశాంతిని అతను క్రియేట్ చేస్తున్నాడు. అతనిపై ప్రభుత్వం వారు చర్యలు తీసుకోవాల్సిందిగా ఈ ప్రెస్ మీట్ ద్వారా నేను అడుగుతున్నాను, డిమాండ్ చేస్తున్నాను. దీని గురించి క్లుప్తంగా చెప్పాలంటే, అంటే మా ఈ వక్ఫ్ ల్యాండ్ భూముల గురించి క్లుప్తంగా చెప్పాలంటే, మా వక్ఫ్ ల్యాండ్ భూములు మదనపల్లి కదిరి రోడ్డులో పట్టణం యొక్క నడిబొడ్డులో ఉన్నాయి. ఇవి 130, 144 సర్వే నెంబర్లతో ఉన్నాయి. ఈ సర్వే నెంబర్లను రెవెన్యూ వాళ్ళు విభజించకపోయినా కూడా విభజించినట్లు చూపించి 130-1, 130-2 అని విభజన చూపించి తప్పుడు రిజిస్ట్రేషన్లు చేసి ఆ రిజిస్ట్రేషన్ పత్రాలను తీసుకుని వచ్చి ఈ భూమిలో మాకు హక్కు ఉందనేసిందే అనవసరమైనటువంటి లిటిగేషన్స్ క్రియేట్ చేస్తున్నారు. ఇదే విషయంలో మేము ఫిబ్రవరి నెలలో గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి కూడా మా ఆవేదనను తెలియజేస్తాము. ముఖ్యమంత్రి కార్యాలయం నుంచి కలెక్టర్ గారికి, సబ్ కలెక్టర్ గారికి, డివైఎస్పీ గారికి, ఎస్పీ గారికి ఎండార్స్మెంట్స్ కూడా వచ్చినాయి. దానిపైన కూడా శ్రద్ధ తీసుకుని
Madanapalle sub divisional police officer Mahendra ఆదేశాల మేరకు మదనపల్లి ట్రాఫిక్ సిఐ గురునాథ్, ఎస్ఐలు గాయత్రి, నారాయణ రెడ్డిలు సిబ్బంది రోడ్డుకు ఒకే వైపు పార్కింగ్ ఉండే విధంగా వాహనదారులకు అవగాహన కల్పించి వాహనాలను తనిఖీ చేసి రికార్డులు సక్రమంగా లేని వాహనాలకు జరిమానాలు విధించారు. మదనపల్లి పట్టణంలో ట్రాఫిక్ క్రమబద్ధీకరణకు ప్రజలు కూడా తమ వంతు సహకారాన్ని అందించాలని ఈ సందర్భంగా ట్రాఫిక్ సిఐ తెలియజేశారు. మదనపల్లి మండలం యనమలవారిపల్లి వద్ద శనివారం ట్రాన్స్కో అధికారుల నిర్లక్ష్యానికి నేల వేలాడుతున్న విద్యుత్ వైర్లను తాకి రైతు చంద్రశేఖర్ అక్కడికక్కడ దుర్మరణం చెందిన సంఘటన మరొకనే ఆదివారం నిమ్మలపల్లి మండలం ముస్టూరు పంచాయతీ దిగువపల్లిలో కొబ్బరి చెట్టుకి కాయలు కోస్తున్న యువ రైతు శ్రీనివాసులకు కింద వేలాడుతున్న విద్యుత్ వైర్లు తగిలి కరెంటు షాక్ కొట్టి చెట్టుపైనే మృత్యువాత పడ్డాడు.
2 రోజుల వ్యవధిలో ఇద్దరు రైతులు కరెంటు షాక్ కొట్టి చనిపోవడంతో జిల్లాలో ట్రాన్స్కో అధికారుల తీరు తీవ్ర చర్చనీయాంశంగా మారింది. ట్రాన్స్కో అధికారులు రైతుల పొలాల వద్ద ఉన్న లైన్లను పరిశీలించకపోవడం, లైన్ మ్యాన్లు విద్యుత్ లైన్లను పర్యవేక్షించడంలో చిత్తశుద్ధి లేకపోవడం ఈ రెండు సంఘటనలు నిలువెత్తు సాక్ష్యాలుగా మారాయి. ఇవే కాకుండా వన్య ప్రాణులను వేటాడడానికి వేటగాళ్లు తీసిన కరెంటు ఉచ్చుల్లో చిక్కుకొని మదనపల్లి నియోజకవర్గంలోని పలువురు ఏడాది వ్యవధిలోనే విలువైన ప్రాణాలను పోగొట్టుకున్నారు. మనపల్లెలో రైతు కరెంటు షాకుతో మృతి చెందటం పట్ల తెలుగుదేశం శ్రేణులు రోడ్డుపై బైఠాయించి నిరసన చేపట్టారు. ఉన్నతాధికారులు ఇప్పటికైనా కళ్లు తెరిచి నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్న లైన్మ్యాన్లు, ఏఈలను రైతుల చావుకు బాధ్యులను చేస్తూ కేసులు నమోదు చేసి ఉద్యోగాల నుంచి రిమూవ్ చేయాలని మృతుల కుటుంబ సభ్యులు డిమాండ్ చేస్తున్నారు.
పిల్లలను పోలియో వ్యాధి నుంచి పూర్తిగా రక్షించాలనే లక్ష్యంతో నిర్వహిస్తున్న పల్స్ పోలియో కార్యక్రమం మదనపల్లి అర్బన్ పరిధిలో ఆదివారం విజయవంతంగా నిర్వహించబడింది.
ఈ కార్యక్రమానికి ప్రోగ్రాం ఆఫీసర్లు డాక్టర్ రమేష్ బాబు మరియు డాక్టర్ శ్రీధర్ మదనపల్లి సందర్శించి బూతులు మరియు మొబైల్ టీంల పనితీరును పరిశీలించారు. 67 పోలియో బూతులు ఏర్పాటు. మదనపల్లి అర్బన్ పరిధి అంతటా చిన్నారులకు సులభంగా పోలియో చుక్కలు అందించేందుకు మొత్తం 67 పోలింగ్ బూతులు ఏర్పాటు చేశారు. ప్రజలు పెద్ద సంఖ్యలో తమ పిల్లలను తీసుకువచ్చి పోలియో చుక్కలు వేయించారు. హార్డ్ టు రీచ్ ప్రాంతాలకు 5 మొబైల్ వాహనాలు, బస్తీలు, నిర్మాణ ప్రాంతాలు, ప్రయాణ మార్గాలు వంటి హార్డ్ టు రీచ్ ప్రాంతాల్లోని పిల్లలను చేరుకోవడానికి 5 మొబైల్ వాహనాలు ఏర్పాటు చేసి ఒక పిల్లవాడు కూడా మిస్ కాకుండా ప్రత్యేక చర్యలు తీసుకున్నారు. ఈ కార్యక్రమాన్ని సమర్థవంతంగా అమలు చేయడానికి 5 మంది డాక్టర్లు ప్రత్యక్షంగా పర్యవేక్షణ చేపట్టి ప్రభుత్వ మార్గదర్శకాలను పాటిస్తూ టీకాల పంపిణీ జరిగేలా చేశారు. 268 మంది సిబ్బంది సేవలు. కార్యక్రమం విజయవంతంగా 268 మంది ఆరోగ్య సిబ్బంది, ఆరోగ్య కార్యకర్తలు, ఆశా వర్కర్లు, అంగన్వాడీ కార్యకర్తలు, సచివాలయ సిబ్బంది, సూపర్వైజర్లు తదితరులు సేవలందించారు. వీరితో పాటు వివిధ నర్సింగ్ కాలేజీల విద్యార్థులు ఉత్సాహంగా పాల్గొని పోలియో చుక్కలు వేయడం, ప్రజల్లో అవగాహన కల్పించడంలో సహకరించారు. ఈ సందర్భంగా ప్రోగ్రాం ఆఫీసర్లు డాక్టర్ రమేష్ బాబు, డాక్టర్ శ్రీధర్ మాట్లాడుతూ పోలియో రహిత సమాజం సాధనకు ప్రజల సహకారం ఎంతో అవసరమని తెలియజేశారు. 5 ఏళ్లలోపు ప్రతి చిన్నారికి తప్పనిసరిగా పోలియో చుక్కలు వేయించాలని తల్లిదండ్రులను కోరారు.
పలమనేరు పట్టణంలో ప్రపంచ యాత్రికుడు ముత్తు సెల్వన్ శనివారం సందడి చేశారు.
ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ 2021లో మొదలుపెట్టిన ప్రపంచ యాత్ర 2027 ముగుస్తుంది. పర్యావరణ పరిరక్షణ కోసం 11 లక్షల మొక్కలు నాటడమే లక్ష్యంగా ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఇప్పటిదాకా 4 లక్షల మొక్కలు నా ఆధ్వర్యంలో నాటడం జరిగింది. ఇప్పటికే పలు ప్రదేశాలు పర్యటించడం జరిగింది. భవిష్యత్తులో మరిన్ని ప్రదేశాలు పర్యటించి పర్యావరణంపై అవగాహన కల్పిస్తామన్నారు.
నా పేరు ముత్తు సెల్వన్. నేను ర్యాలీ ఫర్ ఆక్సిజన్ పేరులో 11 లక్షల మొక్కలు నాటాలని 5 సంవత్సరాల 8 దేశాల ప్రపంచ ప్రయాణం చేస్తున్నాను. అండ్ ఇప్పుడు బరే 8,04,000 మొక్కలు ప్లాంటేషన్ అయింది. సో ఈ ప్రయాణంలో తమిళనాడు నుంచి స్టార్ట్ చేసి తమిళనాడు to Ladakh via Madhya Pradesh, Ladakh to Nepal, Nepal to Bangladesh, Bangladesh నుంచి ఇప్పుడు ఆంధ్ర వస్తున్నాను. సో ఇంకా next Burma, Myanmar, Bangkok, Vietnam వెళ్ళి 2028 ఢిల్లీ ఇండియా గేట్లో ట్రావెల్ కంప్లీట్ చేస్తున్నాను.
మదనపల్లి సమీపంలో గల MITS deemed to be university NCC cadets స్థానిక హార్స్లీ హిల్స్ నందు ట్రెక్కింగ్ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఇందులో భాగంగా యూనివర్సిటీలోని ఎన్సీసీ క్యాడెట్స్ ఉదయం హార్స్లీ హిల్స్ పైకి చేరుకున్నట్లు NCC lieutenant N Naveen Kumar తెలియజేశారు.
దేశ రక్షణ కొరకై అత్యవసర సమయాలలో ప్రతి ఒక్కరిని కాపాడుటకు వీలుగా క్యాడెట్స్ ట్రైనీ అయి ఉండేందుకు ఇలాంటి కార్యక్రమాలను ఏర్పాటు చేస్తారని ఆయన అన్నారు. యూనివర్సిటీ ఎన్సీసీ క్యాడెట్స్ సుమారు 100 మంది ఎంతో ఆసక్తిగా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారని ఆయన అన్నారు. విద్యార్థులకు రోప్ హ్యాండ్లింగ్, హిల్ క్లైంబింగ్ మొదలైన వాటిపై శిక్షణను అందజేశాము. ఉదయం 7 గంటలకు ప్రారంభించి 11 గంటలకు చేరుకున్నట్లు ఆయన అన్నారు. హిల్స్ లో క్యాడెట్స్ కు సి సర్టిఫికేట్, బి సర్టిఫికేట్లపై అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో NCC Subedar major Sanju Kada, permanent inspector Havaldar N Reddy పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి సహాయ సహకారాలు అందించిన administrative officer lieutenant colonel P Loknathan, 35 Andhra battalion Chittoor వారికి NCC officer captain N Naveen Kumar కృతజ్ఞతలు తెలియజేశారు.
వైసీపీ యువజన విభాగం నాయకులు హర్షవర్ధన్ రెడ్డి ఆధ్వర్యంలో నేడు మదనపల్లి పట్టణంలో మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు.
ప్రభుత్వ ఆసుపత్రి వద్ద పేషెంట్లకు, హెల్పర్స్ కు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. భారీ కేక్ కట్ చేసి కార్యకర్తలకు, అభిమానులకు పంచిపెట్టారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మదనపల్లి నియోజకవర్గ వైసీపీ ఇన్ఛార్జ్ నిసార్ అహ్మద్, మాజీ ఎమ్మెల్యే డాక్టర్ దేశాయి తిప్పారెడ్డి, సీనియర్ నాయకులు శ్రీనాథ్ రెడ్డి, మదనపల్లి మున్సిపల్ చైర్పర్సన్ మనోజ్ రెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా నేతలు మీడియాతో మాట్లాడుతూ పేదలకు, రైతుల పక్షాన జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు ఎన్నో సంక్షేమ పథకాలు తీసుకొచ్చారని గుర్తు చేశారు. వారి జన్మదిన రాష్ట్రమంతా పండుగ దినంలా వైసీపీ శ్రేణులు నిర్వహించుకోవటం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ వెలుగు రెడ్డమ్మచంద్ర, మండల పార్టీ అధ్యక్షుడు Dandu Karunakar Reddy, municipal vice chairman Noor Assam, senior నాయకులు ఇర్ఫాన్ ఖాన్, రఫీక్ అహ్మద్, లియాఖత్ అలీ, మస్తాన్ రెడ్డి, సురేంద్ర, రమేష్, డాక్టర్ అనిల్ కుమార్ రెడ్డి, మున్సిపల్ కౌన్సిలర్లు ప్రసాద్ బాబు, శ్రీనివాసులు, చరణ్, చంద్రశేఖర్, సుగుణమ్మ, ఆంజనేయులు, టపాసులు కాజా, బాల గంగాధర్ రెడ్డి, వినుత బాయ్, సాయి శేఖర్ రెడ్డి, ఈశ్వర్ నాయక్, వైస్ ఎంపీపీ రమణ, బయన్న నాగరాజు, యువ నాయకులు తట్టి హరికృష్ణారెడ్డి, శరత్ రెడ్డి, రాజు, పూర్ణ, అశోక్, వెంకటరమణ, ధనలక్ష్మి, నాగమణి, బస్రి, రేవతి, శ్యామల, బసినికొండ, బావాజాన్, సుబ్బు, చంద్ర, చలపతి పెద్ద సంఖ్యలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు పాల్గొన్నారు.
మదనపల్లి కాన్స్టిట్యున్సీలో ప్రతి చోట జరుగుతా ఉంది. అదే విధంగా పార్టీ ఆఫీస్ దగ్గర కూడా చేయడం జరిగింది. అదే విధంగా ఇక్కడ కూడా మన గవర్నమెంట్ హాస్పిటల్ పక్కలో మన హర్షవర్ధన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఇక్కడ వచ్చిందిలో చాలా గ్రాండ్ గా, చాలా సక్సెస్ఫుల్ గా ఇక్కడ చేయడం జరుగుతా ఉంది. అన్నదానం కార్యక్రమం కూడా ఈ గవర్నమెంట్ హాస్పిటల్ వచ్చే పేదలకు కూడా అన్నదానం కార్యక్రమం పెట్టాము. అదే విధంగా రక్తదాన శిబిరం ఏర్పాటు చేశాము. అదే విధంగా ఈ రోజు ఇప్పుడు హాస్పిటల్ లోపల కూడా పండ్లు, పాలు, బ్రెడ్ పంపిణీ కార్యక్రమం కూడా చేపట్టడం జరుగుతా ఉంది. చాలా సంతోషంగా ఉంది. ఈ రోజు కుల మతాలకు అతీతంగా ప్రతి ఒక్కరూ జగన్మోహన్ రెడ్డి గారి బర్త్డే సెలబ్రేట్ చేసేదానికి ప్రతి ఒక్కరూ వాళ్ళ సొంత బర్త్డే మాదిరి ఇక్కడికి వచ్చేసిందో ప్రతి ఒక్కరూ పార్టిసిపేట్ చేస్తా ఉన్నారు. ఈ రకంగా ఈ జన్మదిన వేడుకలు జరుగుతూ ఉండేది. కేవలం స్టిపులేటెడ్ ఏరియాలోనే కాదు, టోటల్ ప్రతి పంచాయత్ హెడ్ క్వార్టర్స్ లో, ప్రతి వచ్చిన ప్రతి వార్డుల్లో, ప్రతి గ్రామాల్లో కూడా ఈ రోజు రాత్రి 10 గంటల వరకు కూడా కంటిన్యూగా కేక్ కటింగ్లు, ప్రోగ్రామ్స్, కంటిన్యూ అన్నదానాలు రకరకాల ఉంది. ఈ రోజు ప్రజలందరూ, పేద ప్రజలు ఎంత సంతోషంగా ఉంటారంటే ఆయన చేసిండే కార్యక్రమాలు ఏ విధంగా ఉండే వాళ్ళ మనసులో అంతా దోచుకుపోయింది. ప్రతి ఒక్కరి దీంట్లో మనసులో నాటు.
మదనపల్లి సమీపంలోని మిట్స్ డీమ్ టు బి విశ్వవిద్యాలయం నందు జాతీయ విద్యా విధానం 2020 మరియు నేషనల్ క్రెడిట్ ఫ్రేమ్ వర్క్ పై ప్రత్యేక ప్రాధాన్యతతో భారతదేశంలో విద్యా సంస్కరణలపై దృష్టి సారించి ఒకరోజు వర్క్ షాప్ నిర్వహించారు.
ఈ కార్యక్రమానికి ఇంటర్మీడియట్ అధ్యాపకులు పాల్గొన్నారు. కార్యక్రమాన్ని ప్రిన్సిపల్ డాక్టర్ పి రామ్నాథన్ మరియు అధ్యాపకులు జ్యోతి ప్రజ్వలతో ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ ఇటీవలి విద్యా విధాన సంస్కరణలు మరియు ఉన్నత మరియు వృత్తి విద్యలో వాటి ప్రభావవంతమైన అమలు గురించి ఆంధ్రప్రదేశ్లోని ఇంటర్మీడియట్ అధ్యాపకులకు ఈ వర్క్షాప్ను నిర్వహించినట్లు ఆయన అన్నారు. భారతదేశంలో ప్రధాన విద్యా సంస్కరణలను అర్థం చేసుకోవటం, ఎన్ఈపి మరియు నేషనల్ క్రెడిట్ ఫ్రేమ్వర్క్లతో అనుసంధానించబడిన వినూత్న బోధనలను గుర్తించడం, పాఠ్యాంశ ఏకీకరణ, మూల్యాంకన సంస్కరణలు మరియు సమ్మిళిత అభ్యాసం కోసం వ్యూహాలను అభివృద్ధి చేయటం మరియు సంస్కరించబడిన విద్యా వ్యవస్థలో ఉపాధ్యాయుల అభివృద్ధి చెందుతున్న పాత్రను ప్రతిబింబించటం ఈ వర్క్షాప్ యొక్క ప్రాథమిక లక్ష్యం అని అన్నారు. BITS deemed to be university professor మరియు dean academics doctor Ram S Komaragiri మాట్లాడుతూ భారతదేశంలో విద్యా విధానాల పరిమాణం గురించి లోతైన అవలోకనాన్ని అందించారు మరియు సమానత్వం, నాణ్యత, వ్యత్యాస మరియు సమగ్ర అభివృద్ధిపై దృష్టి సారించే ఎన్ఈపి 2020 దార్శనికతను హైలైట్ చేశారు. 5+3+3+4 వ్యవస్థ, బహుళ విభాగ అభ్యాసం, నైపుణ్య ఏకీకరణ, అనుభవపూర్వక అభ్యాసం మరియు యోగ్యత ఆధారిత విద్య వంటి నిర్మాణాత్మక సంస్కరణలు ఆయన వివరించారు. నేషనల్ క్రెడిట్ ఫ్రేమ్ వర్క్ పై ఒక ప్రత్యేక సెషన్ పాఠశాల మరియు ఉన్నత విద్యా స్థాయిలలో సాధారణ వృత్తి మరియు నైపుణ్య విద్యను సమగ్రపరచడంలో దాని లక్ష్యాలు, నిర్మాణం మరియు ప్రాముఖ్యతను వివరించారు. ఈ కార్యక్రమంలో విభాగాధిపతులు doctor P Ramesh Reddy, doctor Chandrasekhar, doctor Ranjith Bhaskaran, doctor Nithya, doctor Manish Sharma, doctor K Satish తదితరులు పాల్గొన్నారు.
అనుక్షణం ప్రజల పక్షం 95 న్యూస్ ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.